నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలం మిట్టవడ్డేపల్లి గ్రామంలో శ్రీ పోతురాజు మరియు అంకమ్మ కొలుపు అత్యంత వైభవంగా మిట్టవడ్డేపల్లి గ్రామస్తులు నిర్వహించారు. డక్కిలి మండలం మిట్టవడ్డేపల్లి గ్రామంలో సుమారు పదహారు సంవత్సరాల తరువాత శ్రీ పోతురాజు స్వామి కొలుపును మూడు రోజులు నిర్వహించడంలో భాగంగా ఆదివారం నాడు పోతురాజు స్వామికి మిట్టవడ్డేపల్లి గ్రామ ప్రజలు ప్రత్యేక పూజలు నిర్వహించి, భక్తులు భజన కార్యక్రమాలను చేసి స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
ఒక్కరు.